హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇప్పటి నుంచి బూతులు అయితే మానేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నా వల్ల చాలా మంది డిస్టర్బ్ అవుతారు. నేను బూతులు మాట్లాడడం వల్ల పాపం అందరూ సఫర్ అయిపోతుర్రు. ఎందుకంటేనంటే నేనంట బాగా బూతులు మాట్లాడుతున్నా కదా ఫ్రెండ్స్, నాకు కూడా సిగ్గొచ్చింది ఫ్రెండ్స్. అయితే నేనేం చేస్తానంటే ఇప్పుడైతే రెడీ అయిపోయి గుడికి వెళ్ళిపోతా. గుడికి వెళ్ళిన తర్వాత ఇక దేవుడికి మొక్కుకొని గుంజీలు కూడా తీస్తా, తప్ప అయింది దేవుడా అని. తర్వాతకి వెళ్ళి వీడియోలు తీయను ఫ్రెండ్స్ నేను. సరే, తెల్ల చీర కట్టుకోవాలా, నల్ల చీర కట్టుకోవాలా, ఎర్ర చీర కట్టుకోవాలా అర్థమైతలేదు ఫ్రెండ్స్. అయితే నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇప్పుడు మంచిగా లక్షణంగా రెడీ అయ్యి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని ఆ తర్వాత నుంచి నేను ఏం చేస్తానంటే బూతులు మానేస్తా ఫ్రెండ్స్. మానేసి ఏమంటారు మంచి మంచి వీడియోలు తీస్తానో తీయనో కూడా తెలియదు ఫ్రెండ్స్. మీరు నన్ను మిస్ అవుతారా? బూతులు మాట్లాడాను ఫ్రెండ్స్, మీ మీద ఒట్టు. ఇప్పుడైతే నేనైతే స్నానం చేసి వచ్చేసిన. ఇప్పుడు శారీ కట్టుకొని రెడీ అయిపోయి గుడికి వెళ్దాం. మనమైతే గుడికి వెళ్ళి గుడికాడ మొక్కుకొని వచ్చేద్దాం. ఇంకా చెప్పేస్తా దేవుడికి ఏమంటే, అరే నేను బూతులు మాట్లాడను, మంచిగా మారిపోయినా, శుద్ధ రెడీ అయిపోయినా. నేనైతే జడేసుకోవాలి. ఎంత రెడీ ఎంత స్నానం చేసినా మా ఉప్పు నీళ్ళు ఫ్రెండ్స్. అందుకనే ఎంత స్నానం చేసినా కూడా ఉప్పు ఉప్పుగుంది ఫేస్, చూసిరా ఉప్పు ఎక్కువైంది ఫేస్లో. అయితే నేనేం చేస్తానంటే ఇప్పుడు రెడీ అయిపోయి గుడికి వెళ్దాం. ఆ గుడికాడికి వీడియో తీయాలనా లేదా అనేది చూద్దాం, ఎందుకంటే ఎవరు లేరు వీడియో తీసేటోళ్ళు. అందుకని చెప్పేసి వీడియో తీసుకుపోతానో లేదో తెలీదు. గుడికి పోయి వచ్చినాకైతే మీకు కనబడతా, చూడండి నేను ఎంతలా మారినా ఏంటనేది మీకు తెలిసిపోతుంది. నేనైతే గుడికాడికి స్టార్ట్ అయిపోయినా, గుడికి అయితే వెళ్తున్నా. బాయ్ మరి, మళ్ళీ వచ్చినాక వీడియో తీద్దాం, ఏం జరిగింది ఏంటనేది అప్పుడు చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గుడికి పోయినా. గుడికాడైతే ఏం చెప్పినానంటే, దేవుడా నేను ఇంకా బూతులు మాట్లాడను, మంచిగా అయిపోతా, మంచి పిల్లలాగా మారిపోతా అని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకొని మొక్కుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు పెట్టుకొని వచ్చేసిన. సరే బాయ్. ఓ తెల్లారిందా? ఏమైతుంది నాకు? గట్లాంటి కళ ఎందుకు వచ్చింది నాకు అర్థం కాకడుతా. ఏంటి నేను బూతులు మానేసినట్టు కళ వచ్చింది. వదిలేస్తా అనుకున్నారా? Not give up.